హాయ్ అండి, welcome back to Mana inti Sampradayam. ఇవాళ వచ్చేసి అప్పటికప్పుడు తయారు చేసుకున్న రెండు రకాల జంతికలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. జంతికలు క్రిస్పీగా టేస్టీగా భలే వస్తాయి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే టెన్ నుంచి ఫిఫ్టీన్ డేస్ దాకా నిల్వ ఉంచుకోవచ్చు. చిన్న కారపూస కూడా చాలా టేస్టీగా వచ్చాయి, క్రిస్పీగా భలేగా ఉన్నాయి. షాప్కి వెళ్ళి కొనే అవసరం లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ జంతికల్ని, కారపూసని. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు కప్పుల దాకా బియ్యం పిండిని వేసుకోవాలి. ఇంట్లో తయారు చేసుకున్న బియ్యం పిండి అయినా ఒక లేదా షాప్లో ప్యాకెట్ కూడా తెచ్చుకోవచ్చు. అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కారం, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఉప్పు. కావాలంటే మీరు తినే సాల్ట్ బట్టి అందులోకి వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వాము, అలాగే అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్ దాకా శనగపిండిని కూడా వేసుకోవాలి. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా కావాల్సినన్ని నీళ్ళను వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనం చపాతీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా పిండిని కలిపేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టం తీసుకొని ఇలాంటి త్రీ హోల్స్ ఉన్న బిల్లను తీసుకోవాలి. జంతికల గొట్టంలో సెట్ చేసుకోవాలి. జంతికల గొట్టంలోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి, పిండి అతుక్కోకుండా. ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసుకున్నట్లయితే జంతికలు ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని జంతికల గొట్టంలో పెట్టుకోవాలి. ఇలా పిండినంతా జంతికల గొట్టంలో పెట్టేసుకొని రెడీ చేసుకొని ఉంచుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. ఇలా రెండు వైపులా బబుల్స్ అన్నీ ఆగిపోయే వరకు బాగా వేయించుకోవాలి. అప్పుడే జంతికలు బాగా క్రిస్పీగా వస్తాయి. ఇలా రెండు వైపులా వేయించుకుని మంచి కలర్ వచ్చేసిన తర్వాత బయటకు తీసేసుకోవాలి. అంతేనండి జంతికలు చేసుకోవడం. ఇప్పుడు కారపూసని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల దాకా శనగపిండిని తీసుకోవాలి.
అలాగే అందులోకి ఒక హాఫ్ కప్ దాకా బియ్యం పిండిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత అందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి జీలకర్రని వేసుకోకూడదు. జంతికల గొట్టంలో హోల్స్ చిన్నగా ఉంటాయి కాబట్టి ఒత్తుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇందులో కొంచెం కొంచెం వాటర్ని వేసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి. ఇలా పిండినంతా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకున్నట్లయితే ఈ చిన్న కారపూసను ఒత్తుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలాంటి చిన్న హోల్స్ ఉన్న బిల్లను తీసుకోవాలి. అప్పుడే మనకి కారపూస చాలా బాగా వస్తుంది. ఇలాంటి బిల్లను జంతికల గొట్టంలో సెట్ చేసేసుకొని, ఆల్రెడీ ముందుగానే కొంచెం జంతికల గొట్టంలో ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ వేసుకోని అవసరం లేదు. కొంచెం కొంచెం పిండిని అందులో వేసేసుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దను పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి వేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత ఈ ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయేంత వరకు అలాగే వదిలేయాలి. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత మరొక సైడ్ కూడా బాగా వేయించుకోవాలి. ఒక స్పోర్క్ తీసుకొని మరొక సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక టూ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతేనండి, జంతికలు కారపూసను తయారు చేసుకోవడానికి శనగపిండి, బియ్యం పిండి ఉంటే చాలు. అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ జంతికలు కారపూస చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఒక ఫిఫ్టీన్ థర్టీ మినిట్స్లో అయిపోతాయి. ఎవరైనా కొత్తగా వంట చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా బియ్యం పిండి, శనగపిండి ఇంట్లో ఉన్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు జంతికలు కారపూసని ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Mana inti Sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. Thank you for watching.